మన రోజువారీ జీవితంలో మనకు తెలియకుండా మనం చేస్తున్న ఈ తప్పుల కారణంగా మనం అల్లాహ్ శిక్షను పొందటంతో పాటు మన సంతోషాలను కూడా కోల్పోతున్నాము. మనకు తెలియకుండా మనం చేస్తున్న తప్పులలో మొదటిది బ్యాక్ బైటింగ్. అంటే ఒక వ్యక్తి గురించి ఆ వ్యక్తి వెనకాల చెడుగా, తప్పుగా మాట్లాడటం. అలాగే ఆ వ్యక్తిని ఆ వ్యక్తి వెనకాల తిట్టటం మరియు విమర్శించటం. రెండవది అబద్ధాలు చెప్పటం. అబద్ధాలు చెప్పటాన్ని మన ఇస్లాంలో ఒక దరిద్రంగా తెలియజేశారు. ఇంకా మూడవది అల్లాహుతాలా మనకు ప్రసాదించిన ఏ దీవెనను అయినా, అంటే ఆహారాన్ని, నీటిని, సంపదను, ఇలా ఏ దీవెనను అయినా కావాలనే వృధా చేయటం. నాల్గవది హరాం పనుల ద్వారా మన సంపదను సంపాదించటం. ఐదవది అల్లాహుతాలా మనకు ప్రసాదించిన సంతోషాలకు కృతజ్ఞత చూపకపోవటం. ఇంకా చివరిది ముఖ్యమైనది నమాజులను చదవకపోవటం. ఈ పనులు చేయటం ద్వారా మనం అల్లాహ్ విధించే శిక్షను పొందటంతో పాటు మన ఈ జీవితంలో కూడా ఎన్నో దుఃఖాలను మరియు బాధలను చూడవలసి ఉంటుంది.